చె రైల్వే జోన్ వచ్చినటో యాభై రెండు రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక విషయం సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రేట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రానికి తరిమేశారు అది వెళ్ళింది అది లూలు తరిమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బీసీ మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే మేము వెళ్ళి నేను బతిమిలాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా పదివేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలల్లో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము ఎతికాం ఇప్పుడు ఎన్టీసీపీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాల పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేసి ఉండొచ్చు కదా ప్రధానమంత్రి గారు మెలిసి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎట్టుందంటే మీరు చాలా ఎందుకుంటుందబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఇమెయిల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మహత్య మారుతం బాగా ఇష్టం బా అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కియా కిత ఇమెయిల్ పెట్టారు అది పట్టుకొచ్చి వల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ టీసీఎస్ గారు మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలో కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకురా మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏం టీసీడ్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం నూళ్లు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుదూ జరిగితే యుద్ద ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ ఇన్ సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇంత ప్రకటించారు ఆనాడు ప్రజలకి ఖర్చు పెడతారు ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పమానండి హుదు ఎక్కడ తిట్లీ కూడా ఏదో ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పమానండి ఉత్తరం వరదలు కూడా ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్ట ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్టు మేమంతా ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రెన్యూబల్ ఎనర్జీ మొత్తం వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంతా ఎక్కడ వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం ఎక్కడొస్తుంది ప్రకాశం జిల్లా ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రో కెమికల్ కారిడార్ ఎక్కడిన వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నారు భూసేకరణ ఎవరు చేశారు మేము చేశాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పట్టి హైంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్ర కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్న అనేక సంస్థలు తీసుకొచ్చాం చూపించా కొండలు కూడా చూపించా ఒప్పందం కూడా కుదిరించుకున్నాం అన్ని మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం దాంట్లో డౌట్ రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ దాంట్లో భాగంగా దాదాపు ఐదు కార్యక్రమాలు ఆనాడు శ్రీకారం చుట్టాం మొదటిది నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కోసం శంకుస్థాపన చేస్తున్నాం ఇంకో పక్కన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ఉత్తరాంధ్రలో ప్లాంట్ రాబోతుంది నెల్లూరుకు వచ్చే గల మన చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ లో క్రిస్ సిటీ కృష్ణపట్నంలో ఒక నోడ్ కేంద్ర ప్రభుత్వం మనకి శాంక్షన్ చేసింది నిధులు కూడా కేటాయించింది ఆ నోడ్ వల్ల అనేక పెట్టుబడులు వస్తాయి లక్షలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించుకెళ్తాం సాడు కూడా శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ఇంకో పక్కన నేషనల్ హైవే ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడటం జరుగుతుంది దాంట్లో కొత్త ప్రాజెక్టులు సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త ప్రాజెక్టులు చేస్తున్నాం ఆల్రెడీ పూర్తయిన ప్రాజెక్టులు అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా ఇనాగరేషన్ గౌరవ ప్రధానమంత్రి గారు చేస్తారు ఇంకోటి మనందరి కల రైల్వే జోన్ రావాలి జోనల్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలో ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రజల కళ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు దానివల్ల జోన్ కూడా ఆలస్యమైంది ఇప్పుడు భూమి మన ప్రభుత్వం కేటాయించింది భవనాన్ని కోసం హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసేదానికి కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ఇంతే కాకుండా పలు కార్యక్రమాలు రైల్వే సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా రండి ప్రధానమంత్రి గారికి అండగా మనం నిలబడదాం దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇప్పటికీ చాలా అప్పులు పాలైపోయాం గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టేదానికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సో కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా చాలా అవసరం పెద్దలు అన్నట్టు పోలవరం కోసం ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తాం జరిగింది కేటాయింపులు కాదు డైరెక్ట్ శాంక్షన్ చేస్తారు అకౌంట్కి వచ్చింది నిర్వాసితులకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నిన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా వేస్తాం జరిగింది సో దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టే క్రమంలో కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం ఇప్పటికీ చాలా అందించారు ముందు ముందు కూడా అందిస్తారు అందుకే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరూ కూడా నేను కోరుతున్నా ఏంటవుతుంది మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్పంతో మేము పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కానీ అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకుంది ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం చెప్పాను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలల కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటా విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పని పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అది ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం తీకారండి ఐదు సంవత్సరాలు అడుగుతున్నా కనీసం రైల్వే జోన్కు భూమి ఇవ్వాలి ఏం పీకారు మళ్ళీ ఒక ఐటీ కంపెనీ వాళ్ళు సరిగా తీసుకురాలా మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేం తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెట్రెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెట్టిక్ జోన్ సిఇ జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరూ తెలుసు మీడియా మిత్రులందరూ తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ వేస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా